హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో స్పెషల్ రెసిపీ పండుమిరపకాయ నిలవ పచ్చడి. సంవత్సరం అంతా నిలవ ఉండే ఈ పండుమిరపకాయ నిలవ పచ్చడి వేడివేడి అన్నంలోకి ఎంత బాగుంటుందో, అలాగే పెరుగన్నంలోకి మంచి కాంబినేషన్. మీరు తప్పకుండా ట్రై చేసి తీరాల్సిన రెసిపీ. తక్కువ క్వాంటిటీలో ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళు కూడా ట్రై చేయండి. మీకు బాగా కుదిరిందంటే ఎక్కువ మొత్తంలో పెట్టుకోవచ్చు. మరి లేట్ చేయకుండా పర్ఫెక్ట్ కొలతలు ఏంటి, ఏ టిప్స్ పాటిస్తే మీకు సంవత్సరం అంతా నిలవ ఉంటుంది, ఎర్రగా రావాలంటే ఏం చేయాలి, ఇలాంటివన్నీ నేను వీడియోలో ఇంక్లూడ్ చేశాను. తప్పకుండా ఈ చిన్న వీడియో చూసేయండి, ఒకసారి ట్రై చేయండి. ముందుగా మనం ఒక బౌల్లో నీళ్ళు తీసుకుని అందులో కొంచెం ఉప్పు వేసి అర కేజీ పండుమిరపకాయలు వేసుకుని బాగా కడుక్కోవాలి. ఇలా చక్కగా ముచ్చుకలు ఉంటాయి కదా, కాడలు, అవి ఉన్న పండుమిరపకాయలు తీసుకోవాలి. అవైతేనే మనకి బాగుంటుందన్నమాట పచ్చడి. చక్కగా ఇలా ప్రెస్ చేస్తూ బాగా కడుక్కోవాలి. కడిగిన తర్వాత వీటిని కాటన్ బట్ట మీద పరిచి ఒక పది నిమిషాలు ఉంచేసారంటే వాటర్ అంతా ఆ క్లాత్ పీల్ చేసుకుంటుంది. తర్వాత మీరు చక్కగా తుడుచుకోవాలి, బాగా తుడుచుకోవాలి. ఇలా తొడుములు ఉంటాయి కదా, ఆ తొడుముల దగ్గర కూడా చక్కగా ప్రెస్ చేస్తూ తుడవాలన్నమాట. ఇలా బాగా తుడిచేసి ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకోండి. ఇవి చక్కగా ఆరుతాయి అనమాట. ఈలోగా మనం అర కేజీ పండుమిరపకాయలకి వంద గ్రాముల వరకు కొత్త చింతపండు అవసరం అవుతుంది. పెద్ద బత్తాయికాయ సైజ్ అంత అనమాట. ఇలా చక్కగా ఈ నెల అవి లేకుండా చూసి పక్కన పెట్టేసుకోండి. అలాగే వంద గ్రాముల వరకు కళ్ళుప్పు, దీన్ని గ్రైండ్ చేసి పెట్టుకోండి. సాల్ట్ కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు అందులో వేసే పౌడర్ కోసం ఒక టేబుల్ స్పూన్ వరకు మెంతుల్ని లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఇవి మంచి కలర్ మారిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆవాలు వేసుకో. అప్పటికప్పుడు బాగా ఫ్రెష్గా వేయించుకొని వేస్తే పచ్చడి గుమగుమలాడిపోతుంది. చూడండి, బాగా వేయించిన మెంతులు ఆవాల పొడిలోనే మనం తీసుకున్న ఉప్పు కూడా వేసేసి చక్కగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. అంటే మనకి బాగా కలిసిపోతుంది. మీరు సాల్ట్ తీసుకుంటే డైరెక్ట్గా కూడా వేసేసుకోవచ్చు. ఇలా చక్కగా ఆవాలు, మెంతులు, ఉప్పు కలిపి నేను గ్రైండ్ చేసుకున్నాను. అందులోనే మనం పొట్టు తీసేసిన పది పన్నెండు వరకు వెల్లుల్లి రెబ్బలు, అలాగే చింతపండు శుభ్రం చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా ఇలా విడదీసి వేసేసి పల్స్ బటన్ ప్రెస్ చేస్తూ మీరు గ్రైండ్ చేసుకున్నారంటే ఇలా చక్కగా ముద్దు ముద్దుగా పేస్ట్ లాగా అవుతుందన్నమాట. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోవచ్చు, లేదా దీంట్లోనే మీరు తొడుములు తీసేసిన పండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. తొడుములు తీసిన తర్వాత కూడా పండుమిరపకాయలు బాగా తుడుచుకోవాలి, అసలు వాటర్ లేకుండా చూసుకోవాలన్నమాట. చూడండి, తొడుములు తీసిన తర్వాత కూడా తుడిచి మరొక పది నిమిషాలు ఫ్యాన్ కింద పెట్టుకోండి. అసలు వాటర్ లేకుండా ఉంటే మీకు సంవత్సరం అంతా పచ్చడి నిల్వ ఉంటుంది. ఇలా నేను ఆ చింతపండు మిశ్రమంలోనే కొన్ని పండుమిరపకాయలు వేసేసి గ్రైండ్ చేస్తున్నాను అనమాట. ఇలా బ్యాచెస్ లాగా చేసుకుంటాను. మీరు అసలు వాటర్ ఏమీ వేయకుండా గ్రైండ్ చేసుకోవాలి. బాగానే నలిగిపోతుంది. పల్స్ బటన్ ఆన్ చేస్తూ ఆఫ్ చేస్తూ చేసుకోవాలి. ఇలా మీరు బ్యాచెస్ వైజ్గా ఈ అరకిలో పండుమిరపకాయలు పేస్ట్ లాగా చేసేసి పక్కన పెట్టేసుకోండి. నేను ఇక్కడ రెండు సార్లు చేశాను కాబట్టి రెండు మిక్స్ చేస్తున్నాను. కొంచెం కచ్చపచ్చగా ఉంటేనే ఈ పండుమిరపకాయ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కొక్కసారి మిరపకాయలు ఎక్కువ కారంగా ఉంటే మరి కాస్త ఒక ఇరవై గ్రాముల వరకు చింతపండు వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక బాండీలో ఒక హండ్రెడ్ ఎంఎల్ వరకు వేరుశనగ నూనె వేసుకుని వేడి చేయండి. వేరుశనగ నూనె వేడైన తర్వాత పది వరకు దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఒక టీ స్పూన్ వరకు ఆవాలు, ఒక టీ స్పూన్ వరకు మినపప్పు, ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు శనగపప్పు, ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఒక ఏడెనిమిది వరకు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లో చక్కగా పోపు వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు అందులోనే కొంచెం ఇంగువ వేయాలి. ఇంగువ ఫ్లేవర్ చాలా బాగుంటుంది, ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. తర్వాత రెండు రెబ్బల కరివేపాకు కూడా వేసేసి పోపును బాగా వేయించుకోవాలి. వేయించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఆ వేడిగా ఉన్న పోపులోనే మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడి వేసేసి బాగా కలుపుకోవాలి. ఆ వేడికి పచ్చడి అంతా చక్కగా మగ్గినట్టుగా అవుతుందన్నమాట. ఇది బాగా చల్లారేంత వరకు ఇలాగే ఉంచుకోండి. బాగా చల్లారిన తర్వాత నూనె అంతా పీల్చేసుకుంటుంది పచ్చడి. ఇప్పుడు ఈ పచ్చడిలో మనం తడి స్పూన్ లాంటివి ఏమీ పెట్టకూడదు. చక్కగా అలా తయారు చేసుకుని బాగా చల్లారిన తర్వాత మాత్రమే మనం గాజు సీసాలో కానీ పచ్చడి జాడీలో కానీ పెట్టేసుకొని నిల్వ చేసుకోవచ్చు. మీరు అప్పటికప్పుడు పోపు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నేను వీడియో కోసమని అంతా ఒకేసారి వేసేసాను, తక్కువ క్వాంటిటీ కాబట్టి తొందరగా వేసాను అనమాట. లేదా ముందు చూపించినట్టుగా మీరు పచ్చడి అంతా తయారు చేసుకుని ఉంచుకొని మీకు ఎంత కావాలో అంత పోపు పెట్టుకోవచ్చు. ఇలా పచ్చడి జాడీలోకి ఎత్తేసుకున్నారంటే మీకు టిఫిన్లోకి, పెరుగన్నంలోకి, వేడివేడి అన్నంలోకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పండు మిర్చి ఫ్లేవర్ తోటి ఉంటుందన్నమాట ఈ పచ్చడి, ఎంత బాగుంటుందో. ఇలా పచ్చడి కలిపేసిన గిన్నెలో కొంచెం అన్నం వేసుకుని తినండి, ఆ రుచి అమోఘంగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.